స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. రాత్రికాల ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాలని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డల చుట్టూని సన్నిధి కుమ్మరించండి, బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి తండ్రి. అయినా ఏ కుటుంబంలో అయితే ఏ సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. నైనా బిడ్డలను కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి. బిడ్డల పక్షంలో నీ గొప్ప కార్యములు జరిగించండి, ఆర్థికంగా దీవించండి, మేలులతో నింపండి తండ్రి. నైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి నేను ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి దేవానైనా. రాత్రికాల సమయాన ప్రతి కుటుంబంలోని దీవెనల ఆశీర్వాదాలు మెండైన దీవెనలతో నింపండి తండ్రి. బిడ్డల ప్రయాణాల్లో తోడుగుండండి, క్షేమకరమైన ప్రయాణం దయచండి. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కృపతో నింపండి, నీ సన్నిధి దూత తోడుగుంచండి తండ్రి. నైనా బిడ్డలకు నా అవసరతలు తీర్చండి తండ్రి. నా బిడ్డల ప్రయాణాల్లో తోడుగుండండి తండ్రి. నా బిడ్డలకు రక్షణ లేని కుటుంబాలకు రక్షణ దయచండి తండ్రి. నా బిడ్డల్ని దీవించండి తండ్రి. చదువుకుంటున్న బిడ్డల్ని పాదాల చింత పెడుతున్నాం దేవా. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచండి. బిడ్డల అభిషేకాలతో నింపండి తండ్రి. నా బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. నేను బిడ్డల కుటుంబాలను దీవించండి, ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. గృహాలు కట్టుకుంటున్న బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నా ఏ కుటుంబంలో ఏ సమస్యలతో కన్నీటితో నీ పాదాల చెంత గోజాడుతున్నారు, వారి కన్నీటి ప్రార్థనకి జవాబు ఇవ్వండి దేవానైనా. వారి సమస్యలన్నీ నీ పాదాల చెంత పెట్టాం దేవానైనా. వారి సమస్యలకి నీ విజయం ఇవ్వండి తండ్రి. ఉపవాసాల నుండి ప్రార్థిస్తున్న బిడ్డల జీవితాల్లో నీ కార్యములు జరిగించండి తండ్రి. దేవా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నా బిడ్డల నూతన సంవత్సరంలో అడుగుపెట్టారు తండ్రి. నూతన దయా కిరీటం బిడ్డలకు దయచండి తండ్రి. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి తండ్రి. బిడ్డలను దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలులతో నింపండి. బిడ్డల పక్షములని కార్యములు జరిగించండి. బిడ్డలను బలపరచండి, అభిషేకాలతో నింపండి తండ్రి. నా బిడ్డలని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి తండ్రి. బిడ్డలకు నా అవసరతలు తీర్చండి తండ్రి. నా తాగుడనే వ్యసనం నుంచి విడిపించండి తండ్రి. నేను బిడ్డలకున్న చెడు వ్యసనాల నుంచి బానిసైపోయిన బిడ్డలకి విడుదల దయచండి తండ్రి. భార్యాభర్తల్ని కలపండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. విడిపోతున్న కుటుంబాల్ని కలపండి దేవా, కట్టండి దేవా, దీవించండి. కుటుంబంలో శాంతి, సమాధాన, నెమ్మదిని దయచండి తండ్రి. నేను వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఉద్యోగం చేసుకుంటున్న బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో ప్రమోషన్ రావడానికి నీ సహాయం దయచండి. కుటుంబాలను దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలులతో నింపండి తండ్రి. కుటుంబపరంగా బిడ్డలను అభివృద్ధి పరచండి దేవానైనా. గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం దయచండి దేవానైనా. గర్భాలు తెరవండి తండ్రి. వరకు ఉన్న ప్రతి ఒక్క లోపాలన్నీ తీసివే తండ్రి. వారికి నైనా గర్భం నైనా తెరవండి తండ్రి. వచ్చే సంవత్సరం కల్లా వారి ఒడిలో బిడ్డను వాగ్దానం నెరవేర్చండి తండ్రి. నాయన అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచండి. జ్వరముతో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత ఇవ్వండి తండ్రి. నేను ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత ఇవ్వండి తండ్రి. నేను ఏ బిడ్డలు ఏ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకన్నా ప్రతి ఒక్క బలహీనతలన్నీ తీసివేసి నీ బలముతో శక్తితో నింపండి. బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచండి. కుటుంబాలను దీవించండి తండ్రి. నేను అభివృద్ధిపరచండి. చదువుకుంటున్న బిడ్డలకి నైనా నీ జ్ఞానం దయచండి తండ్రి. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకి నైనా ఎగ్జామ్ మంచిగా రాయగల కృపనివ్వు తండ్రి. నైనా వారి హాల్ టికెట్ని, పెన్నని, పేపర్ని నైనా నీ రక్తంతో ముద్రించుకో తండ్రి. నైనా దీవించండి తండ్రి. నైనా పరిశుద్ధాత్మడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నైనా ప్రతి కుటుంబంలోని ఆశ్చర్యములు జరుగునుగాకనైనా బిడ్డలకున్న అవసరతలు తీర్చండి తండ్రి. నాయన బిడ్డల చుట్టూని సన్నిధించండి. గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం దయచండి తండ్రి. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచండి తండ్రి. దైవ సేవకుల కుటుంబాలన్నీ దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యాల శక్తిని బలమును దయచండి తండ్రి. నా కుటుంబాల దీవెనకరంగా ఉంచండి తండ్రి. నైనా ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డలు క్షేమకరమైన ప్రయాణం దయచండి. చంటి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నైనా వృద్ధాపంలో ఉంటున్న బిడ్డలకి నైనా నీ బలముతో శక్తితో నింపండి. వారికి మంచి ఆరోగ్యాలు దయచండి దేవానైనా. వారికి ఏ చదువు వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి. కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించమని, మేలులతో నింపమని ప్రతి బిడ్డల చుట్టూని సన్నిధించండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన యేసయ్యా నీకే వందనాలు నాయన. నేను ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డల్ని దీవించండి తండ్రి. నేను ప్రార్థనలను ఆశీర్వదించండి తండ్రి. బిడ్డల పక్షమున నీ కార్యముని జరిగించండి తండ్రి. నేను యేసయ్యా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలోనైనా నీ కార్యములు జరిగించండి దేవా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన కుటుంబంగా ఆశీర్వాదకరంగా ఉంచండి తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలోని విజయం దయచేయండి. బిడ్డలను అభివృద్ధిపరచమని, మేలులతో నింపమన్నైనా కుటుంబాల అన్నింటిలో శాంతి సమాధానం దయచేయమని ప్రార్థనలు ఏకీభవించిన కుటుంబాలన్నీ దీవించి బలపరిచి అభిషేకాలతో నింపమన్నైనా నాయన ఈ ప్రా రాత్రికాల ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డల చుట్టూని సన్నిధించమని, నీ కృపలో భద్రపరచుకోమని, నీ కృపాని కాపుదల దయచేయమని నాయన ఈ ప్రార్థన అంతట్లో నీ దీవెనల ఆశీర్వాదాలతో నింపమని, ప్రతి కుటుంబం చుట్టూ నీ రక్తాన్ని పోషించి దీవించమని ఈ కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో ప్రతిఫలం దయచేయమని చూడని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.